హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలు కానుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు ఇది పెద్ద ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆగస్టు 15 నుండి ఏపీలో ఉన్న మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఏపీ ప్రభుత్వం ఈ ఉచిత బస్సు ప్రయాణానికి Stree Shakti అనే పేరు పెట్టింది. Stree Shakti అనే పేరుతో మీరు ఉచితంగా ప్రయాణం చేయాలంటే మీ దగ్గర ఖచ్చితంగా ఈ రెండు ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొచ్చింది. ఆ రెండు ప్రూఫ్స్ ఏమిటి, అలాగే ఎటువంటి బస్సుల్లో మనకి ఉచిత ప్రయాణం అనేది ఏపీ ప్రభుత్వం కల్పించింది, అలాగే ఈ సీఎం చంద్రబాబు గారు ఒక్క రూట్లో మాత్రం ఉచిత బస్సు ప్రయాణం ఉండదని, మీరు డబ్బులు చెల్లించే ఆ రూట్లో ప్రయాణించాల్సి ఉంటుందని ఏపీ సీఎం అయితే ఇప్పటికే చెప్పుకొచ్చారు. ఆ ఒక్క రూట్ ఏమిటి? ఈ పథకం అనేది కేవలం మహిళలకు మాత్రమేనా లేకుంటే ట్రాన్స్జెండర్లకు కూడా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం మొదలు కానుందని ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి మహిళల దగ్గర ఉండవలసింది కేవలం ఆధార్ కార్డ్ లేదా ఓటర్ కార్డ్. ఈ రెండింటిలో మీ దగ్గర ఏదున్నా పర్లేదు, మీరు ఉచిత బస్సు ప్రయాణానికి అర్హులవుతారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల స్త్రీల యొక్క సాధికారత మనం సాధించవచ్చని ఏపీ సీఎం చంద్రబాబు ఇప్పటికే చెప్పుకొచ్చారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఫ్రీగా ట్రావెల్ చేయవచ్చని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అనేది కేవలం 5 రకాల బస్సుల్లో మాత్రమే ఫ్రీగా ఉంటుందని, మిగిలిన వాటిల్లో ఖచ్చితంగా మీరు డబ్బులు చెల్లించే ప్రయాణించాల్సి ఉంటుందని ఇప్పటికే ఆర్టీసీ ఎండీ తిరుమలరావు అయితే తెలిపారు. సీఎం చంద్రబాబు కేవలం 5 రకాల బస్సుల్లో మాత్రమే ఆడవాళ్లకు ఫ్రీగా ట్రావెల్ చేయవచ్చని చెప్పారు. ఆ బస్సులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది పల్లె వెలుగు, రెండవది అల్ట్రా పల్లె వెలుగు, మూడవది ఆర్డినరీ, సిటీ ఆర్డినరీ, ఎక్స్ప్రెస్. ఈ 5 వాటిల్లో మీరు ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయవచ్చు. అలాగే ఒక్క రూట్లో మాత్రం ఫ్రీగా ట్రావెల్ చేయడానికి లేదన్నారు. ఆ ఒక్క రూట్ మాత్రం తిరుపతి నుండి తిరుమలకు వెళ్ళే దారి లేదా తిరుమల నుండి తిరుపతికి వచ్చే దారి. ఆ రూట్లో తిరిగే సప్తగిరి ఎక్స్ప్రెస్లో మాత్రం మీకు ఫ్రీగా ట్రావెల్ చేసే అవకాశం ఉండదని సీఎం చంద్రబాబు అన్నారు. ఆ రూట్లో మీరు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే ప్రయాణం చేయాల్సి ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే కాదు, ఎవరైతే ట్రాన్స్జెండర్లు ఉంటారో వారికి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఖచ్చితంగా ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. వారి దగ్గర కూడా ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డు ఉన్నా సరే పర్లేదు, ఆ రెండిట్లో ఏది ఉన్నా మీరు ఉచిత బస్సు ప్రయాణానికి అర్హులవుతారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టగానే మీకు వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.